అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఆ చెప్తూ అజ్ఞానం అతతోన్యథ అన్నాడు. ఇక్కడ మిగిలినవన్నీ కూడా అజ్ఞానములే, కనుక జ్ఞానం అనగా అధ్యాత్మ జ్ఞానం మాత్రమే జ్ఞానము అని చెప్తూ దీనికి ఎలా బిల్డప్ చేసుకోవాలో చెప్తున్నాడు. స్ట్రక్చర్ అండి, సిద్ధాంతం చెప్పడమే కాదు, వ్యక్తికి ఇది ప్రాక్టికల్గా ఎలా సాధ్యమవుతుందో చెప్తున్నాడు ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు. దత్త బోధ మొదలవుతుంది. ఎంత చక్కగా బోధిస్తున్నాడంటే, అయితే కర్మలు మానేయాల, కర్మలు విషయంతో అనుబంధం ఏర్పరుస్తాయి, అనుబంధం వల్ల కర్మ చేస్తాం. మనం ఒక మంచి పని చేసాం, మంచి పని చేసామంటే తప్పకుండా ఏదో ఫలాన్ని ఆశిస్తాం, ఫలం విషయాల్లోదే కదా, కనుక విషయంతో అనుబంధం ఏర్పడుతుంది. పైగా ఫలానా విషయం కోసం కర్మ చేస్తాం కనుక కర్మకు ముందు వెనక విషయంతో అనుబంధం ఏర్పడుతుంది. బంధం ఏర్పడిందంటే జన్మ ఉంటుంది. అందుకే కర్మ వల్ల జన్మలు ఏర్పడతాయి కనుక నా కర్మణా నా ప్రజయ అని చెప్పారు. కనుక ఇప్పుడు ఏం చేయాలి? కర్మలు విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టేస్తే కర్మభ్రష్టత్వం పాపం వస్తుంది. అన్నీ చిక్కానండి ఇక్కడ, అన్నీ విడిచిపెట్టే అంటావు, అలా అన్నీ విడిచిపెట్టేయమని చెప్తున్నాడా? ఇప్పుడు ఎంత చక్కగా చెప్తున్నాడంటే ముందు ప్రారంభం నుంచి ఎలా చేయాలో చెప్తున్నాడు. ప్రారంభం నుంచి చెప్తున్నది ఏంటంటే, ఏది నిత్యం ఆవశ్యకం అయిన కర్మం దాన్ని మాత్రం మానరాదు సుమా అన్నాడు ఇక్కడ. అంటే నిత్య నైమిత్తిక కర్మలని శాస్త్రం ఏదైతే చెప్పినదో దాన్ని మానరాదు. అంటే నా జ్ఞానం కలిగిందని చెప్పి సంధ్యావందనం మానేయడం, దేవతార్చన మానేయడం, దేవుడి గదికి తాళం వేసేయడం, ఏమిటంటే ఉపనిషత్తులు చదువుతున్నానండి, కానీ 12ంటికి భోజనం మాత్రం సకాలంలో చేసేస్తాడు వాడు ఇక్కడ. ఇవి మానేస్తాడు. కానీ ఎంతకాలం నువ్వు ఇంట్లో భోజనం చేస్తావో అంతకాలం నైవేద్యం పెట్టాలి. భగవంతుడికి నైవేద్యం పెట్టకుండా తినే తిండున్నదే దాని శాస్త్రం చాలా నీచ శబ్దంతోనే చెప్పింది, కానీ సభా మర్యాదతోనే చెప్పట్లేదు ఇక్కడ. అది శుద్ధము కానిది అనేది అంతే శాస్త్రం. మరి భగవంతుడికి నువ్వు తినే తిండే వండుకుంటున్నావు, భగవంతుడికి దీపం పెట్టి నైవేద్యం పెట్టడానికి ఏమైనది ఇక్కడ? నిత్యకర్మ. గృహస్థాశ్రమంలో ఉన్నావు నువ్వు, నువ్వు దానిలో ఉంటూ సన్యాసి కబుర్లు చెప్పకు ఇక్కడ. నువ్వు భిక్షాటనం చేసి సన్యాసి కావు కదా. కనుకనే నువ్వు ఎందులో ఉన్నావో అందులో ఏది విధి అని శాస్త్రం చెప్పిందో దానిని జ్ఞానం కలిగిందనో కలుగుతుందనో భ్రాంతితో విడిచిపెట్టరాదు. ఇది శాస్త్రం చెప్తున్న గొప్ప మాట. అది నిత్యం ఆవశ్యకంచ యత్ కర్తవ్యమితి నిశ్చిత్య, ఆ కర్మలు చేయి. అంతేకాదు నాయాస కామకారణాత్, ఆయాసం పెంచుకునే కర్మలు పెంచుకోకు. బోల్డ్ అని కర్మలు బోల్డ్ అని పెంచేసుకుంటావు, ఒక్కడు విడిచిపెట్టలేవు. విడిచిపెట్టకపోవడం వల్ల నీకు విచారణకి యోగానికి సమయం లేదు. అందుకే ఆయాసం పెంచే కర్మలు పెంచుకోకు, నిత్య నైమిత్తిక కర్మలు మానకు, అది చెప్తున్నాడు. అంటే కామ్య కర్మలు విడిచిపెట్టాలి అని చెప్పడం ఇక్కడ. నిత్య నైమిత్తికాలు మాత్రం మానరాదు. అయితే ఆయాసం పెంచుకునే కర్మలు దేనికోసం చేస్తావు? ఈ కోరిక కోసం ఒక కర్మ, ఆ కోరిక కోసం కర్మ. కనుక ఆయాస కామకారణాత్, కామం కారణంగా ఆయాసాలు ఉంటాయి. ఆయాసం పెంచే కర్మలు వదిలించుకుని కర్తవ్య కర్మలు మాత్రమే చెయ్యు.
అని చెప్తూ అటువంటి కర్తవ్య కర్మలు ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే అవి నిన్నంటవు సుమా అన్నాడు. ఇది ముందు చేస్తూ క్రమంగా సాధన చేయి. ఈ సాధనతో ఇటువంటి కర్మలు చేస్తూ ఈశ్వరార్పణ బుద్ధి కలగడం, సత్యము, అహింస, అక్రమార్జన లేకుండా బ్రతకడం. చూడండి, ఇవంతా మొదటి స్టెప్ అంతా కూడా చక్కని జీవన విధానం. చాలామంది ఇక్కడి వరకే చెప్తూ ఇదే గొప్ప జీవితం అని చెప్తూ ఉంటారు. నిజమే, ఇవి ప్రాథమికంగా చాలా అవసరం. సత్యము, అహింస, అక్రమార్జన లేకపోవడం, శుచిగా జీవించడం, ఇవి ప్రతి వ్యక్తికి అవసరం. ఇవి యోగశాస్త్రంలో ప్రాథమిక పాఠాలు, మొదటి తరగతి పాఠాలు ఇవన్నీ కూడా. ఇక్కడ ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడ చాలామంది అది చూసి దాంతో మోక్షం గ్యారంటీ అనుకుంటారు. ఇంకా అమనీయమాలే. ఎందుకంటే యూకేజీలో ఎల్కేజీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందనగానే తన చదువు పూర్తయిపోయింది అనుకోవడం ఎంత తృప్తో, ఇదే అంత తృప్తి అండి ఇక్కడ. పైగా వీటినే బోధిస్తూ ఇవే చెప్పడంతోనే చాలా కాలం గడిచిపోతుందంటే అవి కూడా పాటించని పరిస్థితి ఏర్పడిందని దీని అర్థం ఇక్కడ. కానీ ప్రతివాడు సత్యము, అహింస, శౌచము, అస్తేయము ఇవి పాటిస్తూ ఈశ్వర ప్రణిధానం అంటే ఈశ్వరారాధన పూర్వకంగా కర్మలను ఆచరిస్తూ క్రమంగా యమనియమాల తర్వాత ఆసన ప్రాణాయామ ప్రత్యాహారాలు చేయాలి అన్నాడు ఇక్కడ. ఈ ప్రత్యాహారం అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే ఆసన ప్రాణాయామాల తర్వాత. ఇప్పుడు యోగా యోగా అని చెప్తున్న వాళ్ళందరూ కూడా ఆసన ప్రాణాయామాల గురించి మాట్లాడుతున్నారే తప్ప దానికి ముందున్న యమనియమాల గురించి ఒక్కడు మాట్లాడట్లేదు. ఆసన ప్రాణాయామాల తర్వాత చెప్తున్న ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధుల గురించి మాట్లాడట్లేదు. 8 అంగాలలో 2 లాక్కొచ్చి అదే పెద్ద యోగా యోగా అని చెప్తూ ఉంటే ఓహా ఓహా అంటున్నాం మనం ఇక్కడ. ఏమైనా అర్థం పర్థం ఉంటుందండి, మొత్తం తెలియద్దు. కనుక యోగం ఎందుకంటే అంటే ఒకప్పుడు పొట్ట ఇప్పుడు తగ్గిందండి, అందుకే యోగా బెటర్. అదే అండి, ఆ పెట్టిన ఆ పొట్ట బాడీ కూడా ఒకప్పుడు పోతాయి తెలుసుకో. ఏమిటి యోగా? యోగం ఎందుకు అంటే నువ్వు సాధన చేసేటప్పుడు నీ చిత్తాన్ని నిరోధించి ఈ శరీరము చిత్తము సహకరించేటట్టు చేయడానికి యోగం. యోగం నేరుగా మోక్షాన్ని ఇవ్వదు, మోక్షానికి కావలసిన జ్ఞానాన్ని బలపరచడానికి ఒక సహకారం అవుతుందే తప్ప నేరుగా ఇవ్వదు. అందుకే భగవత్పాదుల వారు యోగం ఎంత మేరకు అవసరం అంతమేరకు తీసుకుని యోగరత్నావళి ఇత్యాది గ్రంథముల వరకు రచించారు ఆయన. యోగం కావాలి, యోగ సహాయం లేనిది జ్ఞానం నిలబడదు. భక్తికి కానీ జ్ఞానానికి కానీ యోగం అవసరం. భక్తి జ్ఞానాలు రెండు వేరు వేరు విషయాలు కావు. భక్తి పండిపోతే జ్ఞానభక్తి అవుతుంది, అది వేరే విషయం. యోగం అనేది సహకారి. అందుకే భారతీయ సంస్కృతిలో యోగం అనేది చెప్పారు. ఆ యోగంలో భాగమే యమము నియమము ప్రాథమికంగా ఉంటాయి. అందుకని దేవుడి పూజలు మానేసేనండి యోగా క్లాసులోకి వెళ్తుంటే పతంజలికి తెలిస్తే ఫయట్మని కొడతాడు లెంప మీద, తెలుసుకోండి ఇక్కడ. ఆయన ఈశ్వర ప్రణిధానం అని రాశాడు అందులో యమ నియమాల్లో. సత్యం చెప్పాడు, అహింస, అస్తేయం, అక్రమార్జన లేకుండా ఇవన్నీ చేస్తున్నాడు. లేనిపోని పనికి మాలిన అవినీతి పనులన్నీ చేసేసి యోగా క్లాస్కి వెళ్ళిపోతున్నారంటే లాభం లేదు. పొట్ట తగ్గుతుంది కానీ పాపం తగ్గదు, తెలుసుకోండి ఇక్కడ. అందుకే ముందు యమ నియమాలు, తర్వాత ఆసన ప్రాణాయామాలు. యమ నియమాలు మొత్తం కలిపితే కొన్ని పతంజలి చెప్పాడు, పురాణాలు మరికొన్ని చెప్తే కలిపి చూస్తే యమములు 10, నియమాలు 10, 20 అయిపోయాయి. తర్వాత ఆసనం, ఆసనం తర్వాత స్థిర సుఖమాసన ఇత్యాదులన్నీ చెప్పారు. ఇక్కడ యోగం నేర్పుతున్నాడు అండి దత్తాత్రేయ స్వామి వారు. అందుకే దత్తాత్రేయుడు యోగాదేశకరహ అనే మాట ఇక్కడ కనబడుతున్నది. ఆసనములు ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పబడుతున్నాయి, కానీ గురుముఖతః నేర్చుకోవాల్సినవే. పైగా ఆ తర్వాత బ్రహ్మజ్ఞాన లక్షణము కలిగిన గురువు ద్వారా యోగం నేర్చుకోవడం గొప్పదండి. ఇక్కడ మొత్తానికి ఆసనం ఎందుకంటే ముందు నువ్వు కూర్చుంటే మనస్సును కూర్చోపెట్టగలవు. కడవలో నీళ్లు కదిలిపోతున్నాయండి అన్నాడు. అప్పుడు అంటాడు కడవని కదలకుండా ఉంచయ్యా అని చెప్తాడు. ముందు కడవని కదలకుండా ఉంచితే తర్వాత లోపల నీళ్లు కదలకుండా ఉంటాయి. అయితే కడవని క్షణంలో కూర్చోబెట్టగలవు, కానీ అంతవరకు ఊపుతూ ఊపుతూ తెచ్చినందుకు నీళ్లు కుదుట పడ్డానికి కొంచెం సమయం పడుతుంది, అవునా లేదా? అందుకే కడవ లాంటి శరీరంలో నీళ్ల లాంటి మనస్సు కుదుట పడాలంటే ముందు ఈ శరీరం అనే కడవ కాసేపు కూర్చోవాలి. కొంతసేపటికి అది కూర్చుంటుంది. అది కాసేపు ఊపావు కాసేపటికి అది అవుతుంది. ఎన్ని జన్మల నుంచి ఊపుతున్నామో మనస్సుని, ఇది కుదుటపడ్డానికి ఎంత సమయం పడుతుందో. అందుకు ముందు ఆసనం జాగ్రత్తగా చెప్పాడు. ఆసనం తర్వాత చెప్తున్నది ప్రాణాయామం. ప్రాణాయామం గురించి చాలా గొప్ప విషయం చెప్పాడండి. ప్రాణాయామం సామాన్యమైన విషయం కాదు. ఎడం నుంచి తీయు, కుడితో వదిలేయి, మధ్యలో పట్టి నిలుపు, ఇదే ప్రాణాయామం అనుకుంటున్నాం. ప్రాణాయామాలు అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. పైగా ఇది ముముక్షువై చేసే యోగం గనక దీనిలో అడుగడుగునా చేస్తున్నప్పుడు బ్రహ్మమయందు జిజ్ఞాస ఉండాలి, అదేవిధంగా బ్రహ్మము కావాలనే పట్టుదల ఉండాలి. ఇటువంటి యోగం ఏం చేస్తుందయ్యా అంటే మనస్సును నిగ్రహించడానికి ప్రాణాయామం కంటే గొప్ప సాధన లేదు. ప్రాణాయామం క్రమంగా మనస్సు నిగ్రహిస్తుందట. అదే ప్రాణాయామాది సాధనలు చేసిన వారు మిగిలిన వాళ్ళల్లో ఈ తొందరగా ఎమోషన్ అయిపోరు, ఉద్వేగానికి లోను కారు, కోపతాపాలు ఎక్కువగా రావు వారికి. అందుకే కోపతాపాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రాణాయామాదులు జాగ్రత్తగా చేయండి అంటారు. కానీ ప్రాణాయామం ప్రయోజనం ఏంటి? కోపం పోవడం కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. అది వస్తూ ఉంటే మధ్యలో వస్తాయి. అందుకే ఎవరికైనా కోపం వస్తే ఒక్కసారి ఈ మధ్య కొత్తగా కనబడుతుంది, ఇటు తీసి అటు తీసి ఊపిరి వదలడం. ఖచ్చితంగా ప్రాణాయామం మాత్రం మనస్సును వశంలో ఉంచడానికి పనికొస్తుందయ్యా అన్నాడు. ఎలా అంటే వశ్యం సంతం యథేచ్ఛాతో నాగం నయతి హస్తిపః తథైవ యోగి ఛందేన ప్రాణం నయతి సాధితం.